హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక కొత్త విషయం చెప్తాను, మీ ముందుకు వస్తున్నాను. అదేంటంటే legal పేపర్. మీ దగ్గర A four ప్రింటరే ఉంది. ఈ A four ప్రింటర్లో అద్దం A four సైజే ఉంది. వైఫై తోటి అవకాశం ఉన్నటువంటి ప్రింటర్లో legal పేపర్ ఏదైనా అర్జెంటుగా xerox తీసుకోవాలంటే ఎలా తీయాలో ఈరోజు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి, మీ మొబైల్లో వాట్సాప్ సెలెక్ట్ చేయండి. వాట్సాప్ ఓపెన్ అయిన తర్వాత ఏదో ఒకరికి ఎవరో ఒకరికి మీరు సెండ్ చేయడానికి వీలుగా షేరింగ్లో బటన్ నొక్కి ఇక్కడ మీకు అటాచ్ ఆప్షన్ ఉంటుంది, అది క్లిక్ చేయండి. ఇందులో చూడండి, ఇక్కడ డాక్యుమెంట్ అని ఉంటుంది, డాక్యుమెంట్ క్లిక్ చేయండి. ఇందులో స్కాన్ డాక్యుమెంట్ అనే ఆప్షన్ వస్తుంది, దీన్ని క్లిక్ చేయండి. కింద legal పేపర్ పెట్టి కరెక్ట్గా దాన్ని జూమ్ చేయండి, ఆటోమేటిక్గా అది స్కాన్ అయిపోతుంది. ఇక్కడ నెక్స్ట్ కొట్టండి, సెండ్ అనండి. ఈ డాక్యుమెంట్ ఇక్కడికి వెళ్ళిపోయింది. దీన్ని ఇప్పుడు ఓపెన్ చేయండి. ఇక్కడ మీకు కెనాన్ అయితే కెనాన్ ఐకాన్, బ్రదర్ అయితే బ్రదర్ ఐకాన్ కనిపిస్తాయి. వీటిలో మీరు ఇలా ఒక్కొక్కసారి ఎదురుగా ఉండకపోవచ్చు. మీరు స్క్రోల్ చేసుకుని అది ఎక్కడ ఉంటే అక్కడ ఆ మొబైల్ దాని ఆ ప్రింటర్ తాలూకు ఐకాన్ని సెలెక్ట్ చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇప్పుడు నేను బ్రదర్ సెలెక్ట్ చేస్తున్నాను, చూడండి. ఇదిగోండి, బ్రదర్లో ఇక్కడ స్క్రీన్ డిస్ప్లే అయింది. ఇది ఇప్పుడు మీకు సెట్టింగ్స్లోకి వెళ్తే మీకు A four పేపర్లో కావాలంటే ఏ ఫోర్లో తీసుకోవచ్చు, కాదనుకుంటే మీకు లీగల్లోనే కావాలనుకుంటే legal పెట్టండి. legal సెలెక్ట్ చేసినప్పుడు మీ ప్రింటర్లో legal పేపర్ పెట్టాలి, గుర్తుపెట్టుకోండి. లేదంటే మీరు ఏ ఫోర్లో కూడా ఇచ్చుకోవచ్చు. బ్యాక్ రండి, ప్రింట్ ప్రెస్ చేయండి. ఆటోమేటిక్గా ఇది legal పేపర్లో ఉన్న మొత్తం మ్యాటరు ఏ ఫోర్లోకి రిడక్షన్ అయ్యి మీకు A four పేపర్లో ప్రింట్ తీయటం జరుగుతుంది. చూడండి, మీకు వచ్చేసింది అది. ఇది ఒరిజినల్, ఇది xerox. చూడండి, ఇక్కడ U, A, A to U మొత్తం మీకు ప్రింట్ అవడం జరిగింది.